ఓం నమ శివాయ ఓం నమో నారాయణయ నరదృష్టి నివారణ కాళభైరవాయ నమో నమ ఓం దిగంబరాయ విద్మే సింహవాహనాయ ధీమహ తన్నో నరదృష్టి నివారణ కాళభైరవ ప్రచోదయాతు అరీ ఓం మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్భులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరి మణిగులకి కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు అలాగనే అందరికీ భోగి మకర సంక్రాంతి కనుమ పండగ శుభాకాంక్షలు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి పదహైదు ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు అలాగనే గతంలో ఏదైతే ఓ కార్యక్రమాలు ప్రారంభిస్తున్న వారందరికీ కూడా సంపూర్ణమైనటువంటి వార్షికోత్సవ శుభాకాంక్షలు కనుక నూతన ఆంగ్ల సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో అందరికీ శుభాన్ని జయాన్ని ఐశ్వర్యాన్ని ఆనందాన్ని ప్రసాదించాలని ఎవరైతే ఏ ఏ వృత్తులైతే చేస్తున్నారో వారందరికీ కూడా అస్త కష్టాలన్నీ తొలగిపోయి అస్తఐశ్వర్య ప్రాప్తి కలిగించాలని మనసారా ఆ కాళభైరస్వాన్ని కోరుకుంటూ అందరికీ ఆశీర్వచనం ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి కర్కాటక రాశిలో కుజ భగవానుడు సంచార స్థితి కన్యరాశిలో భగవానుడు సంచార స్థితి ధనుసు రాశిలో రవిబుధ స్థితి బుధాదిత్య రాజయోగము అలాగనే కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి తులారాశి వారికి నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభ కాల సమయంలో జనవరి నెలలో ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం తులారాశిలో ఏ నక్షత్రాలు వస్తాయి అనగా నక్షత్రంలోని మూడో పాదం నాలుగో పాదం స్వాతి నక్షత్రంలోని నాలుగు పాదాలు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదం కలిపితే తులారాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేటా ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం రా రీ శ్రీ రూ రే రో తా తి తు తే అక్షరాల భారతుల తులారాశి జాతకులే తులారాశి యొక్క అధిపతి శుక్రభగవానుడు అలాగనే వీరికి తృతీయంలో రవి బుధుడు కలిపి సంచారం చేయడం వల్ల తల్లిదండ్రుల నుంచి వచ్చేటువంటి చరాస్తులు కానీ అలాగే గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ లావాదేవీలు కానీ దీర్ఘకాలికంగా మీరు చేసే ప్రయాణ ప్రయాణాలలో అద్భుతమైనటువంటి ప్రభుత్వ అధికారులతో బ్యాంకు ఉద్యోగస్తులతో ప్రైవేట్ రంగ ఫైనాన్సులతో సకాలంలో డబ్బులు అందు అందుతూ ఉన్నతమైన జీవితానికి తులారాశివారు స్వాగతం పలకబోతున్నారని చెప్పి గుర్తుపెట్టుకోగలరు సంతాన స్థానంలో శుక్రుడు శని సంచార స్థితి ఉండడం వల్ల పిల్లల యొక్క చదువులు అభివృద్ధి బంగారు ఆభరణాలు షేర్లు గృహాలు వ్యాపార క్రయ విక్రయాలు విదేశాలకు ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేసేవారికి చాలా మంచి కాలం అని చెప్పి గుర్తు పెట్టుకోగలగాలి కాకపోతే కష్టపడి పనిచేయడం మీ వంతు అనేక రకాల వ్యక్తులు మిమ్మల్ని ఎదుగుదల చేయకుండా తొక్కేయాలని చెప్పి కొందరు ఎదురు చూస్తూ ఉంటారు కనుక ధర్మమేవ చేయతే సత్యమేవ చేయతే మీరు ధర్మంగా ఉండండి వారు తాత్కాలికంగా మాత్రమే మిమ్మల్ని ఆపగలరు శాశ్వతమైన విజయం తులారాశి వారి సొంతమవుతుందని చెప్పి కూడా గుర్తుపెట్టుకోవాలి గురు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు దూర వాయు జల ప్రయాణాల్లో కొన్ని స్వల్పమైన మార్పులు చేసుకోవడం ఉత్తమోత్తమం మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ అమావాస్య తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు రాజ్యస్థానంలో కుజుడు సంచారం చేయడం వలన పై అధికారులతో సహా ఉద్యోగస్తులతో కింది స్థాయి ఉద్యోగస్తులతో స్వల్పమైనటువంటి మాటల అభిప్రాయ భేదాలు వచ్చే అవకాశాలున్నాయి కనుక ఇలాంటి కళ సమయంలో మౌనం ధ్యానం ఏకాగ్రత అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి వేయంలో కేతు సంచార స్థితి ఉండడం వలన మీరు సున్నితమైన స్వభావ వ్యక్తులు కావడం వలన అనేక మంది మిమ్మల్ని ఇష్టపడుతూ గౌరవించేటువంటి అవకాశం ఉంది సభల ఎందు సమావేశాల ఎందు పాల్గొనడం రాజసన్మానం తులారాశివారు కాబోతుంది ఇన్ని కోట్ల వీడియోలలో ఈ యొక్క వీడియో మీరు చూడబోతున్నారు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరస్వానికి స్మరణ కాళభైరస్వానికి ఆశీస్సులు మీ పైన ఉండబోతున్నాయి అని చెప్పి గ గమనించగలగాలి అంటే కాళాభైరస్వామి స్మరణ ధ్యానము పూజ ముడుపు దీపం పెట్టే సమయం ఆసనమైందని చెప్పి మీరు గుర్తు పెట్టుకోగలగాలి కలియుగ కాలంలో నరదృష్టిని శత్రు ప్రభావాల్ని తొలగింపజేసే ఏకైక శక్తే కాళాభైరస్వామి వారు కనుక స్వామి స్మరణ చేసే సమయం ఆసనమైందని చెప్పి వారు బాగా గుర్తు పెట్టుకోల్సే విషయం అని చెప్పి ఆచరించాలి ఒకటో తారీఖు నుండి పదహైదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పడగల గురించి క్లుప్తంగా సవీరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం ఒకటో తారీఖున బుధవారము నూతన ఆంగ్ల సంవత్సర ప్రారంభము అద్భుతమైన యోగదాయకమైనటువంటి కాలము కనుక ఆ రోజు వీలైనంత వరకు ప్రశాంత వాతావరణాన్ని ఏర్పాటు చేసుకొని ఆధ్యాత్మిక చింతనలో ఉండగలిగినట్లయితే సంవత్సరాంతము కూడా నూతన వస్త్రాలు ఆభరణాలు విందులు వినోదాలు ఆధ్యాత్మిక యాత్రలో స్వాగతం పలకడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఎంతో గమనించాలి ఐదో తారీఖు షష్ఠి ఆదివారం పూర్వాభద్ర నక్షత్రంగా పుట్టలో పాలు పోయడం శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారికి అర్చన అభిషేక కార్యక్రమాన్ని ఆచరించడం వల్ల జాతకంలో ఉన్న మన గుజదోషం సర్పదోషం నాగదోషం తొలగిపోతుందని చెప్పి కూడా గమనించాలి మనకు ఏడవ తారీఖు పుష్యమాస శుద్ధ అష్టమి సందర్భంగా విశేషంగా రూరుకాళభైరస్వానికి స్మరణ ధ్యానము అద్భుతమైన ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతుంది అని చెప్పి గమనించాలి మీకు కుదరలేదు ఈ కింద నెంబర్ సంప్రదించినట్లయితే మీ యొక్క గోత్రనామాలు పంపించినట్లయితే రుణుకాళాభైన స్వామి యొక్క పూజ అర్చన ముడుపు హోమ కార్యక్రమాన్ని లైవ్లో కూడా చూపించి భగవంతుడి యొక్క ఆశీస్సులు అందజేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి అలాగే మనకు పదవ తారీఖున ముక్కోటి ఏకాదశి అరో కళౌ వెంకటనాయక అన్నట్టుగా శ్రీ వెంకటేశ్వర స్వామివారిని ఆ ఉత్తర ద్వారం గుండా దర్శించడం వల్ల సకల దోషాలు తొలగిపోయి ఐశ్వర్యానికి ఆనందానికి స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించాలి వీలైతే ఉపవాసం చాలా యోగదాయకమని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే మనకు పదమూడవ తారీఖున భోగి చిన్నపిల్లలకు విశేషమైన భోగి పళ్ళను పోయడం ఇంటి ముందర ముగ్గులు ఏర్పాటు చేసుకోవడం గొబ్బెమ్మలను ఏర్పాటు చేసుకోవడం రంగవల్లిని ఏర్పాటు చేయడం వల్ల స్వామి యొక్క ఆశీస్సులు మన గృహానికి లక్ష్మీదేవిని స్వాగతం పలుకుడు కోసం అని చెప్పి గమనించాలి పద్నాలుగో తరఖున మకర సంక్రాంతి మకర రాశిలోకి సూర్యభగవానుడు సంచారం చేయడం వల్ల మకర సంక్రాంతి ఆ రోజు భోగి పళ్ళతో అనగా తెల్ల జిల్లెడు యొక్క ఆకులు చిక్కుడు ఆకులను రేగు పెట్టుకొని శరీరం పైన పెట్టుకొని స్నానం చేయడం వలన జాతకంలో ఉన్న గ్రహ దోషాలు సకల దుష్ట గ్రహాలు ఈతి బాధలు దుష్ట దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి పదహో తారీఖు కనుమ అవ్వడం వల్ల పశువులకు చేసే పండగ అవ్వడం వలన పక్షురాజులకు అనగా కోళ్లకు ఎద్దులకు వృషభ దేవతలకు పూజ వలన మనము భారతదేశము సనాతన సాంప్రదాయం ఉంటే భూమికి నీటికి వృక్షాలకు పశుదేవతలకు పూజ వలన నువ్వు కొత్తగా వచ్చినటువంటి పంటను మనం ఎలా ఆస్వాదిస్తామో వారందరికీ కృతజ్ఞతాభావంగా తెలియజేసేటువంటి పూజా కార్యక్రమం అని చెప్పి కూడా గమనించాలి అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని సంపూర్ణంగా సవీరంగా రాసి పంపించి పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలంలో ఎలా ఉండబోతున్నాయో ఈ మీకు సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి అలాగే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి వారందరికీ మీ పేరు యొక్క మొదట అక్షరాన్ని అనుసరిస్తూ రాసిని తెలియచేస్తూ రమణ శాస్త్రం ద్వారా అలాగనే భూత భవిష్యత్ వర్తమానాన్ని గవ్వల ద్వారా తెలియజేయడం జరుగుతుంది కనుక ఈ కింది వారిని కాల్ ద్వారా కానీ ఫోన్ కాల్ ద్వారా కానీ ఆన్లైన్ కానీ ఆఫ్లైన్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు ఆధ్యాత్మిక సలహాలు సూచనలు పొంది అద్భుతమైన జీవితానికి స్వాగతం పలుకుతాం అలాగనే పరీక్షా కాలం దగ్గర పడుతున్నాయి చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఏకాగ్రతగా చదవడం లేదా అలాంటి వాళ్ళు చదువుకోవాలంటే ఏం ఏం చేయాలో కూడా సలహా ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగా మీ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎంత వివాహ ప్రయత్నం చేసినా అవ్వడం లేదా జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి ఎలాంటి దోషాలని చిన్న ఆసనం ద్వారా ముద్ర ద్వారా ఎలా తెలియజేయాలో కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే భార్యాభర్తలు తరచుగా గొడవపడుతున్నారా జాతకంలో ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయి జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అందరికీ రెండు వేల ఇరవై ఐదు జనవరికి స్వాగతం పలుకుతూ మకర సంక్రాంతి పండగ వేళలో అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ మనం మన ముందు తీసుకెళ్ళే ప్రయత్నం చేద్దాం ఇంకో నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర పాత్ర అంటారు అంటే కంచు మోగినట్టు కనకము మోగదు గదరాసుమతి అని చెప్తారు కనుక ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతనూ కూడా అద్భుతమైన విజయం సాధించగలగాలి అన్నట్లయితే చూడండి అలా శబ్దం చేయడం వలన ఓంకార శబ్దం నాదం వినపడడం జరుగుతుంటుంది ఉదయము సాయం సంధ్యాకాల సమయంలో ఇలాంటి శబ్దం చేసి ఇంట్లో పెట్టుకోవడం వలన ఇంట్లో ఉండబడిన జైష్టాదేవి బయటికి వెళ్ళడం గ్రామంలో సంచరించిన మహాలక్ష్మీదేవి అమ్మవారు గళ్ళు గళ్ళు మంటూ మన ఇంట్లోకి రావడం స్థిర నివాసంగా ఉండడం అపార కుబేర సంపన్నులు అవ్వడం ఇంట్లో ఎలాంటి నరదృష్టి శత్రు ప్రభావాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగ దోషాలు కూడా తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి ఈ అక్షయ పాత్రతో పాటి మీకు ఒక ఒక పిరమిడు డాలరు కంకణము కాలికి కట్టుకునేటువంటి నరదృష్టి నివారణ కలిగేటువంటి ఒక తావీదు లాంటివి ఏర్పాటు చేయడం అలాగనే మనం ఏదైతే చేయాలనుకుంటున్నామో ఆ పనికి విజయం సాధించడానికి మీకోసం ప్రత్యేకంగా కాళభైరవ హోమం చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి మీకు ఈ అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ చిన్న సంప్రదించి ఏర్పా మీరు సంప్రదించినట్లయితే మీకు అక్షయ పాత్రను మీకు ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి కూడా గమనించాలి ఈ శబ్ద తరంగాల వల్ల మనిషి శరీరంలో ఉన్న ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేయడం దురదృష్టాన్ని పారదోలుకోవడం అదృష్టం మన సొంతమవుతుందని చెప్పి కూడా గమనించాలి అందరికీ శుభం జయం లాభం జరగాలని కోరుకుంటూ ఆశీర్వచనం ఓ శతమానం భవతు శతాయు పురుష సతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతితి స్థతి ధనం ధాన్యం బహుపుత్ర లాభం శత సంవత్సరం సర్వే జనా భవంతు లోకా సమస్త సుఖినో సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు అరి ఓం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరికన్నా ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు తెలుసుకోవాలనుకున్నట్టయితే పైన ఆలనే అనే బటన్ తెలియజేసి గంట చిమ్మలు కూడా ప్రెస్ చేయండి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు సర్వే జనా సుఖినో భవంతు లోకా సమస్తా సుఖినో భవంతు సర్వం నర దృష్టి నివారణ కాళ భైరవ